చంద్రకళ తన ఎదురుగానే ఉందని తెలిసి విరాట్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా అంటూ ఉంటాడు. హలో సంజన అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విరాట్ అలాగా ఆ అమ్మాయితో మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. ఇక కట్ చేయగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే విరాట్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి బావా, నేను వెళ్ళిపోయానని అనుకొని నువ్వు పొరపాటున బయటికి మాట్లాడేశావా? ఎందుకు బావా మాట్లాడావు ఆ అమ్మాయితో అంత క్లోజ్గా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఆ అమ్మాయి మా ఆఫీస్లో ఒక ఎంప్లాయీ మాత్రమే, మా ఆఫీస్లో ఎంప్లాయీతో అలా మాట్లాడకూడదా, తప్ప చెప్పు అని చెప్పి విరాట్ అయితే చంద్రకళని రెచ్చగొడుతూ ఉంటాడు. దాంతో చంద్రకళ అయితే బావా నీకు ఒక మాట చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మన ఇద్దరి మధ్య ఎవరైనా దూరాలి అని అనుకుంటే నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని దగ్గరకు క్రాంతి రివాల్వర్ తీసుకొని వచ్చి గురి పెడతాడు. అది చూసి శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న క్రాంతి అయితే చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది చూసి శాలిని అయితే ఏంటి క్రాంతి ఏమైంది, ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు అంటూ అక్కడ ఉన్న శాలిని అయితే కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న క్రాంతి శాలిని వైపు రివాల్వర్ చూపించి ఇలా అంటూ ఉంటాడు. నోర్మోయ్, నీ తప్పులను కప్పిపుచ్చుకోకు, నువ్వు చేస్తున్నదేంటో నాకు తెలియదని అనుకుంటున్నావా? నువ్వు చేసిన ప్రతిదీ నాకు తెలుసు, ప్రతి దానికి కారణం నువ్వే, అందుకే నిన్ను చంపేయాలని ఉంది, చంపేస్తాను నిన్ను అంటూ క్రాంతి శాలిని వైపు రివాల్వర్ చూపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రాంతి క్రాంతి ప్లీజ్ క్రాంతి ఒక్కసారి నేను చెప్పేది విను క్రాంతి ప్లీజ్ క్రాంతి అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాట విని క్రాంతి అయితే ఇక చాలు నీ నాటకాలు, ఇంకా నువ్వు నన్ను నమ్మించాలని చూడకు, నిన్ను చంపేస్తాను, నువ్వు చేసినవన్నీ అలాంటి పనులే, నువ్వు చేసినవి ఒక్కటి మంచి పని లేదు, ఎప్పుడు ఇంకొకళ్ళు బాధ పెట్టడమే అని చెప్పి క్రాంతి అయితే తిడుతూ ఉంటాడు.